హాయ్ అండి, welcome to Sri Lakshmi crystal. నేను crystal healer and divine energy astrologist అండి. మొదటగా మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి. ఎందుకంటే మా వీడియోస్ చూసి మమ్మల్ని చక్కగా ఆదరిస్తున్నారు. మా దగ్గర మమ్మల్ని నమ్మి చక్కగా మీరు ఎనర్జీస్ చూపించుకొని, మీ జాతక చక్రాన్ని కూడా చూపించుకొని, చక్కగా మీరు క్రిస్టల్స్ తీసుకొని మేము చెప్పినట్టుగా అఫర్మేషన్స్ చెప్పుకొని, చక్కగా క్రిస్టల్ని చాలా మంచిగా వాడుకొని మీకు మంచి రిజల్ట్స్ వచ్చినాయని మాకు మంచిగా మెసేజెస్ పెడుతున్నారండి. మీకు అందరికీ చాలా చాలా thanks. మన వీడియోస్కి ఉద్దేశం ఏంటంటే మీకు క్రిస్టల్స్లో ఎంత పవర్ ఉంది, క్రిస్టల్స్ వల్ల మీకు కలిగే అంటే ఉపయోగాలు ఏంటి అనేది మనం వీడియోలు చేయడానికి కారణం అండి. దీన్ని మీరు చక్కగా యూజ్ చేసుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలండి. ఈరోజు మనం ఒక మంచి పవర్ఫుల్ క్రిస్టల్ గురించి తెలుసుకుందాము. అదే సులేమాన్ అకిక్ ఐ అండి. ఇది చాలా చాలా పవర్ఫుల్ I అన్నమాట. ఇది వేసుకోవడం వల్ల మనకి ఎలాంటి నరదిష్టి కూడా మన మీదికి రాదండి. ఎందుకంటే మీరు చాలా వరకు చూడొచ్చు, చాలా వరకు చిన్నపిల్లల కానుంచి పెద్దవాళ్ళ దాకా నరదిష్టి వెంబడిస్తూ ఉంటుంది. మనకి నరదిష్టి తాకి మన లైఫ్నంతా స్పాయిల్ చేస్తూ ఉంటుంది. మనకి ఉద్యోగం రాకపోవడం కానీ, ఫైనాన్షియల్గా లాస్ అవ్వడం కానీ, హెల్త్ పరంగా దెబ్బతినడం కానీ చాలా ఇబ్బందులు పెడుతుంటుంది. ఫ్యామిలీలో కూడా చిన్న చిన్న డిస్కషన్స్ అవి పెద్ద డిస్కషన్స్గా కూడా మారి సంబంధాలే విడిపోయేంత పెద్ద ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. అలాంటి ప్రాబ్లమ్స్లో మనం ఎంతో ఇబ్బంది పడుతుంటాము. నరదిష్టి అనేది మనల్ని చాలా వరకు ఇబ్బంది పెడుతుంటుందండి. అలాంటి ఇబ్బందులు కలగకుండా చక్కగా మీకు ఈ సులేమాన్ హకీక్ అయి చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే ఇది ఎవరైతే వేసుకుంటారో వాళ్ళకి ఎలాంటి నరదిష్టి తాకదండి. ఒక తాకి ఉన్న నరదిష్టిని కూడా మొత్తం తీసేసి చక్కగా మీ చక్రాస్ని కూడా హీల్ చేస్తుందండి. అంత మంచి పవర్ఫుల్ సులేమాన్ హకీక్ అండి. మీరు కనుక ఇలాంటి సులేమాన్ హకీక్ కనుక మీకు కావాలి, ఐ హకీక్ కావాలి అనుకుంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటనేది మాకు డిస్కషన్ చేయండి. మేము చక్కగా మీ ఎనర్జీస్ చూసి మీకు నరదిష్టి ఉందా లేదా తెలుసుకొని దాన్ని బట్టి మీకు ఏ క్రిస్టల్ అయితే మీ ఎనర్జీస్కి సూట్ అవుతుందని మేము సజెషన్ చేస్తాము. ఆ సజెషన్ చేయడంతో పాటు మేము హీలింగ్ కూడా చేసిస్తాం. హీలింగ్ చేయడం వల్ల క్రిస్టల్ 100% మీకు రిజల్ట్స్ ఇస్తాయి. రిజల్ట్ ఇవ్వడంతో మీకు మీ లైఫ్ చాలా చాలా బాగుంటుంది. ఈ క్రిస్టల్ అనేది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా వేసుకోవచ్చండి. మీరు చిన్న పిల్లలను చూస్తూ ఉంటారు కదా, తరచుగా అనారోగ్యం పాలవుతుంటారు, లేకపోతే డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, పాలు తాగి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా చక్కగా ఈ ఐ వేయచ్చండి. ఇది వేస్తే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఎలాంటి నరదిష్టి ప్రాబ్లమ్స్ కూడా తాకకుండా ఉంటాయి. ఇది పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు. మీరు ఎంత కష్టపడ్డా నేను పైకి రాలేకపోతున్నాను, సొసైటీలో మంచిగా ఉండలేకపోతున్నాను, నేను నా ఫ్యామిలీలో కూడా సరిగ్గా ఉండలేకపోతున్నాను అని మీరు ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఒక్కసారి వాళ్ళ ఎనర్జీస్ చెక్ చేయించుకొని ఇలాంటి క్రిస్టల్స్ మీరు వేసుకోవడం వల్ల మీ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అవి మెల్లిమెల్లిగా క్లియర్ అయిపోయి మీరు చాలా చక్కగా మీ లైఫ్లో చాలా బాగా సెటిల్ అవుతారు. చాలామంది జాబ్ రాకుండా కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. వాళ్ళు 30 ఇయర్స్ వచ్చినా కూడా వాళ్ళకి సరైన గ్రోత్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఈ క్రిస్టల్ చాలా బాగా పనిచేస్తుంది. మేము ఒకవేళ కనుక మీకు క్రిస్టల్ కావాలి అనుకుంటే ఈ రూపంగా పంపిస్తాము. సులేమాన్ హకిక్ ఐ అనేది చాలా రకాలుగా ఉంటుందండి. అంటే ఇట్లా చాలా రకాలుగా అంటే చాలా కలర్స్లో ఉంటుంది. సో మంచిది ఏదైతే ఉంటుందో, ఎంత మంచి ఎనర్జీస్ అనేటివి ఉంటాయి అనేది చూసి మీకు మేము హీలింగ్ చేసి పంపిస్తాము. లేదా మేడం మీరు ఇలా మాకు లాకెట్ రూపంగా చేసి ఇమ్మన్నా చేసిస్తామండి. ఒక మేడం అయితే మన దగ్గర ఇలా ఆర్డర్ చేసుకున్నారు. చూడండి, తను పంచలోహాలలో చక్కగా ఇలా అయి పెట్టుకున్నారు. పక్కకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శూలం కూడా డిజైన్ చేసుకొని మాకు పంపించారు. మేడం మీరే చేయించండి అని రిక్వెస్ట్ చేశారు. సో మనం ఇలా చేసి పంపిస్తున్నాం. మీకు కనుక ఇలాంటి ఐ కనుక కావాలి అనుకుంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చేసి మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటనేది మాతో డిస్కషన్ చేయండి. చక్కగా మీ date of birth, me place of birth, me details అన్నీ మాకు ఇస్తే దానికి తగ్గట్టుగా మీకు జాతక చక్రం చూస్తాం. ఎందుకంటే అండి, జాతకంలో కూడా మనకు ఒక్కొక్కసారి గ్రహాలు డల్గా ఉన్నప్పుడు కూడా మనకి గ్రహాలు అనేటివి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలా ఏమైనా ప్రాబ్లం ఉందా, లేకపోతే ఎనర్జీస్లో అంటే ఎనర్జీస్ చూసినప్పుడు మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది ఏదైనా ఉందా చూసి దానికి తగ్గట్టుగా మీ ఎనర్జీస్కి తగ్గట్టుగా కూడా క్రిస్టల్స్ వేస్తాం. వేయడం వల్ల ఏంటంటే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. దానివల్ల మీరు మంచిగా ఉండొచ్చు. మీరు ఫస్ట్ క్రిస్టల్ వేసేటప్పుడు మేము చెప్పే అఫర్మేషన్స్ కంపల్సరీ పాటించాలండి. అండ్ మీరు మంచిగా నమ్మి వేసుకుంటే 100% మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఓకేనా అండి? మీకు ఈ వీడియో అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే నరదిష్టితో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ప్లీజ్ మా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ డీటెయిల్స్ అన్నీ మాకు చెప్పండి అండ్ మీ ప్రాబ్లమ్స్ మాతో డిస్కస్ చేయండి. చక్కగా మీరు క్రిస్టల్స్ తీసుకొని మీ లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వండి. Thank you.